సకాలంలో మళ్ళీ మన సంక్రాంతి కల్లా మళ్ళీ మన పంటలు మన ఇంటికి రావడం కోసం భోగిమంట వేస్తారండి. ఆవు పేడ, ఆవు మూత్రం, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు పాలు, పంచగవ్యాలు. ఏ ద్రవ్యమైనా సరే నిప్పులో కాలిస్తే కాలగా వచ్చే పొగలో సిల్వర్ అయోడైడ్ అనే రసాయనం ఉంటుంది, న్యాచురల్ రసాయనం. ఆ రసాయనం పైకి వెళ్ళిపోయి ఎయిర్లో ఉంటుంది అనమాట. సకాలంలో ఋతుపవనాలు వస్తాయి. అది సైంటిఫిక్ రీజన్ భోగిమంటకి. జంగం దేవర్లు, జంగం దేవర అంటే శివుడు ప్రతిరూపమే. వీళ్ళు వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారు. దానం ఎందుకు ఇస్తామంటే మా పూర్వీక కర్మలు ఖచ్చితంగా మనకు వస్తాయి. అది వ్యాధి రూపంలో మనం పీడిస్తూ ఉంటుంది అనమాట. ఈ జంగం దేవర్లకి మనం దానం ఇస్తే మనకి మన పూర్వీకుల కర్మలు పోతాయి. హరిదాసుకి ఇస్తే మన కర్మలు కూడా పోతాయి. ఇది ఒక అద్భుతమైన నాట్యం. అది వేసిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి శారీరక మానసికంగా ఆనందంగా ఉంటాం అనమాట. అంటే శారీరక మానసిక రోగాలు పోతాయి. అంటే ఒక మెడిటేషన్ చేసే కన్నా ఇలాంటి నృత్యాలని మనం మనసా వాచ కర్మణ మనం చూసి ఆనందిస్తే మనకి శారీరక మానసిక రుగ్మతలు పోతాయి. హరిదాస్ ఎవరన్నా అడిగామనుకోండి, ఇప్పుడు పిల్లల్ని గూగుల్లో కొడతాడు, గూగుల్లో ఉంటాడని చెప్తాడు అనమాట. రియల్ హరిదాస్ ఎలా ఉంటారో తెలియదు పాపం. హరిదాసులు ఎందుకు వస్తారో తెలియదు, హరిదాస్ అంటే ఏంటో తెలియదు. అలాంటి పరిస్థితిలో ఉన్నాం మనం.
రామా చేతను ఇక పిల్లటి చూడుమా.
రామా నన్ను బ్రోవవేమిరా.
మముదీయగ శ్రీరామా నన్ను బ్రోవవేమిరా.